ఇది వచ్చేసి మనకి ఏంటంటే మనకి కాటన్ బేస్ తో వచ్చింది, మనకి ప్యూర్ కాటన్ బేస్ అనమాట. అండ్ ఇక్కడ శారీ చూడొచ్చు ఆల్ ఓవర్ అనేది. అండ్ దీంట్లో ఏంటంటే కొంచెం మనకి ఈ విధంగా బాందిని టచ్ అప్ ఇచ్చేసారు దీంట్లో కూడా. అండ్ దీని మధ్యలో వచ్చేసి మనకి ఈ విధంగా గోల్డెన్ కలర్ జరీ వీవింగ్ కావచ్చు. అండ్ మనకి ప్రాపర్ శారీ కూడా మనకి ఈ విధంగా సింపుల్ గా వచ్చేసింది. ఇది ఏంటంటే మనకు వచ్చేసి మలాయ్ కాటన్ తో వచ్చేసింది. అండ్ ఇక్కడ ఏం చెప్పాలంటే మొత్తం వచ్చేసి మనకి చాలా సింపుల్ గా వచ్చింది విత్ మనకి ఈ విధంగా ప్రింటింగ్ అనమాట. అండ్ ఇక్కడ శారీ చూడొచ్చు, ఇక్కడ శారీ చూడండి. దీని ఒక పళ్ళు పట్టు ఇక్కడ మీరు చూడొచ్చు. పళ్ళు పట్టు వచ్చేసి మనకి ఈ విధంగా ప్రాపర్ గా వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ చూడండి. సో పళ్ళు పట్టు వచ్చేసి మనకి కలర్ కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు. దాని మధ్యలో వచ్చేసి మనకి ఈ విధంగా ప్రింట్ వచ్చేసింది. మనకి ఆల్ శారీ కూడా ఈ విధంగా సింపుల్ గా వచ్చేసింది. అండ్ మొత్తం ఈ శారీ కూడా చూడొచ్చు ఈ విధంగా. ఈ శారీ గురించి చెప్పాలంటే మనకి ఏంటంటే కొంచెం చెక్స్ ప్యాటర్న్ టైప్ లో వచ్చేసింది. అండ్ సింపుల్ గా వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చేసారు. దీని ఒక కలర్ కాంట్రాస్ట్ గురించి చెప్పాలంటే ఇక్కడ మీకు వచ్చేసి మనకి పర్పుల్ కలర్ షేడ్ తో పాటు ఈ విధంగా కలర్ కాంట్రాస్ట్ వచ్చేసింది. అండ్ సింపుల్ గా మనకి ఈ విధంగా ఆల్ శారీ కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి శారీస్ కావాలంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ స్క్రీన్ పైన కనీసం కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. మీరు అక్కడ నుంచి కూడా ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, సూరత్ లోని biggest manufacturing company Ajmera Fashion అండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు ఏంటంటే మీకోసం నేను తీసుకొచ్చాను కొన్ని కాటన్ శారీస్ అనమాట. సో కాటన్ లో కూడా చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి మంచి మంచి వెరైటీస్ కూడా అరైవల్స్ కూడా అయిపోయాయి. అంటే మన దగ్గర చెప్పాలంటే కోటా కాటన్ కావచ్చు, మలాయ్ కాటన్ కావచ్చు, ఇక్కడ వచ్చేసి మైసూర్ కాటన్ కావచ్చు, ప్యూర్ కాటన్ బేస్, సూటి కాటన్ కూడా మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చెప్పాలంటే కాటన్ శారీస్ స్టార్టింగ్ ప్రైస్ కూడా చెప్పాలంటే ఇక్కడ మీకు వచ్చేసి just and just one forty rupees మీ దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది. కాబట్టి మీకు కూడా మంచి బెనిఫిట్ అనమాట. ఎందుకు అంటే మంచి మార్జిన్ సెట్ చేసుకోవచ్చు అండ్ కొత్తగా వ్యాపారం కూడా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు అనమాట. అండ్ వ్యాపారం కూడా చెప్పాలంటే సపోజ్ మీరు ఒక సింపుల్ ఒక జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఏదైనా జాబ్ అనుకోండి. సో దీంతో పాటు అంటే జాబ్ చేస్తూ ఉంటే మనకి ఓన్లీ జాబ్ మీద కాకుండా మీరు కూడా సైడ్ కి బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. లైక్ ఈ బట్టల వ్యాపారం తక్కువ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంటుంది అండ్ దాంతో పాటు మంచి దీంట్లో మీరు ప్రాఫిట్ కూడా సంపాదించవచ్చు. సో ఎలా స్టార్ట్అప్ చేయొచ్చు అది కూడా చెప్తాను. సో అంతకంటే ముందు మీరు కౌంటర్ చూడొచ్చు. మన కౌంటర్ లో ఏంటంటే మన దగ్గర చెప్పాలంటే ఈ విధంగా ప్రాపర్ మీకు ఇక్కడ సెట్స్ ఉంటాయి. సెట్ లో కూడా చెప్పాలంటే మీకు ప్రాపర్ ఇక్కడ నాలుగు పీసులు కావచ్చు, ఆరు పీసులు కావచ్చు, ఇక్కడ మీకు ఈ విధంగా ప్రాపర్ ఇక్కడ మీకు సెట్స్ ఉంటాయి అనమాట. సో ఇవి ఏంటంటే మీరు బంచ్ టు బంచ్ మాత్రమే ఇక్కడ మీకు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సింగిల్ పీస్ ప్రొవైడ్ చేయరనమాట. ఇక్కడ మీకు వచ్చేసి all collection set to set మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మన దగ్గర చెప్పాలంటే ఓన్లీ కాటన్ శారీసే కాదు, మన దగ్గర వచ్చేసి శారీస్ తో కూడా బోల్డ్ అండ్ వెరైటీస్. లైక్ మన దగ్గర డైలీ వేర్ శారీస్ కావచ్చు, printed collections, brasso collections, wedding wear collections, party wear collections, ఈ విధంగా బోల్డ్ అండ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ శారీస్ తో స్టార్టింగ్ ప్రైస్ గురించి చెప్పాలంటే ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ జస్ట్ మీకు ఒక ఫార్టీ ఫైవ్ రూపీస్ మీ దగ్గర స్టార్టింగ్ అయిపోతుందండి. ఫార్టీ ఫైవ్ రూపీస్ కాబట్టి మీరు ఆలోచించి ఎంత మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు అనేసి. బట్ ఇక్కడ చెప్పండి మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కాబట్టి మంచి మీరు ఇక్కడ మంచి మార్జిన్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. సో దాంట్లో మీకు చూపించే ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మన దగ్గర ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మనకి కాటన్ బేస్ తో వచ్చింది, మనకి ప్యూర్ కాటన్ బేస్ అనమాట. అండ్ ఇక్కడ శారీ చూడొచ్చు ఆల్ ఓవర్ అనేది. అండ్ దీంట్లో ఏంటంటే కొంచెం మనకి ఈ విధంగా బాందిని టచ్ అప్ ఇచ్చేసారు దీంట్లో కూడా. అండ్ దీని మధ్యలో వచ్చేసి మనకి ఈ విధంగా గోల్డెన్ కలర్ జరీ వీవింగ్ కావచ్చు. అండ్ మనకి ప్రాపర్ శారీ కూడా మనకి ఈ విధంగా సింపుల్ గా వచ్చేసింది. అండ్ ఇక్కడ శారీ చూడొచ్చు.
మొత్తం ఈ డిజైన్ అయితే చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఈ విధంగా వచ్చేసింది. అండ్ ప్రాపర్ కాటన్ శారీ ఒక లెంత్ గురించి చెప్పాలంటే మనకి ఫైవ్ ఫిఫ్టీ లెంత్ కూడా వచ్చేసింది. విత్ మనకి ప్రాపర్ ఇక్కడ మీకు బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ శారీ చూడొచ్చు ఎంత యూనిక్ గా వచ్చేసిందో. ఇలాంటి శారీస్ ఏంటంటే ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఎక్కువగా యూస్ చేస్తారు. సో పెద్దవాళ్ళ గురించి చెప్పాలంటే ఎక్కువ మనకి ఒకప్పుడు పెద్దవాళ్ళే యూస్ చేస్తుండే, బట్ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు వేర్ చేస్తున్నారు. కొంచెం ఏంటంటే కొంచెం క్రియేషన్ ఎక్కువగా ఉంది, ప్రతి ఒక్కరు వేర్ చేస్తారనమాట. లైక్ కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ లో కావచ్చు, స్టోన్ వర్క్ కాన్సెప్ట్ కావచ్చు, కొంచెం లేస్ బోర్డర్ లో కావచ్చు, మంచి మంచి వెరైటీస్ లో కూడా ప్రతి ఒక్కరు కూడా వేర్ చేస్తున్నారు అనమాట. అండ్ దాంతో పాటు మన దగ్గర కొంచెం సింపుల్ ప్యాటర్న్ ఇక్కడ చూడొచ్చు. ఇది ఏంటంటే మనకు వచ్చేసి మలాయ్ కాటన్ తో వచ్చేసింది. అండ్ ఇక్కడ ఏం చెప్పాలంటే మొత్తం వచ్చేసి మనకి చాలా సింపుల్ గా వచ్చింది విత్ మనకి ఈ విధంగా ప్రింటింగ్ అనమాట. అండ్ ఇక్కడ శారీ చూడొచ్చు, ఇక్కడ శారీ చూడండి. దీని ఒక పళ్ళు పట్టు ఇక్కడ మీరు చూడొచ్చు. పళ్ళు పట్టు వచ్చేసి మనకి ఈ విధంగా ప్రాపర్ గా వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ చూడండి. సో పళ్ళు పట్టు వచ్చేసి మనకి కలర్ కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు. దాని మధ్యలో వచ్చేసి మనకి ఈ విధంగా ప్రింట్ వచ్చేసి మనకి ఆల్ శారీ కూడా ఈ విధంగా సింపుల్ గా వచ్చేసింది. అండ్ మొత్తం మీ శారీ కూడా చూడొచ్చు ఈ విధంగా. సో ఈ cotton sarees అన్ని కూడా మీ మీ షాప్ లో కావచ్చు, మీ షోరూమ్ లో కావచ్చు, మీరు ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఎవరికైనా శారీస్ కావాలి మీ బిజినెస్ కోసం అనుకుంటే ఇక్కడ నుంచి మీరు ఈజీ ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర తీసుకోకుండా లైక్ మీ ఒక డీలర్ దగ్గర కావచ్చు, ఒక అంటే ఒక హోల్సేల్ దగ్గర కాకుండా మీరు ఒక డైరెక్ట్ ఒక మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తీసుకుని కూడా కొత్తగా మీరు బిజినెస్ కూడా స్టార్ట్అప్ కూడా చేయొచ్చు. బిజినెస్ కలెక్షన్ కూడా ఈజీగా యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క కలెక్షన్స్ కూడా ఉంటుంది. కిడ్స్ వే కలెక్షన్స్ కావచ్చు, మెన్స్ వే కలెక్షన్స్ కావచ్చు, ఉమెన్స్ వే కలెక్షన్స్ తో పాటు ఇక్కడ మీకు బెడ్షీట్ కలెక్షన్స్, కర్టన్స్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు విత్ మనకి ఆరెంజ్ కలర్ బేస్ విత్ మనకు వచ్చేసి కొంచెం మనకి మామిడి పింద డిజైన్ తో పాటు ఇక్కడ వచ్చేసి మనకి సింపుల్ ప్యాటర్న్ ఇచ్చేసారు. మీరు ఆల్ ఓవర్ శారీ చూడొచ్చు. ఈ శారీ గురించి చెప్పాలంటే మనకి ఏంటంటే కొంచెం చెక్స్ ప్యాటర్న్ టైప్ లో వచ్చేసింది. అండ్ సింపుల్ గా వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చేసారు. దీని ఒక కలర్ కాంట్రాస్ట్ గురించి చెప్పాలంటే ఇక్కడ మీకు వచ్చేసి మనకి పర్పుల్ కలర్ షేడ్ తో పాటు ఈ విధంగా కలర్ కాంట్రాస్ట్ వచ్చేసింది. అండ్ సింపుల్ గా మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి శారీస్ కావాలంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ స్క్రీన్ పైన కనీసం కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. మీరు అక్కడ నుంచి కూడా ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. ఆన్లైన్ కూడా చెప్పాలంటే మినిమం వచ్చేసి ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు వేలకు ఆర్డర్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ లో వచ్చేసి మినిమం ఒక యాభై కేజీలు ఒక పార్సల్ ఉండాల్సి ఉంటుంది. కాబట్టి మీరు వచ్చేసి ఒక ఆన్లైన్ వచ్చి ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. ఒకవేళ విజిట్ చేయాలంటే అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. సూరత్ స్టేషన్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో gate number three, lift number fifteen, third floor మీకు అజ్మీరా ఫ్యాషన్ కనిపిస్తుంది. తప్పకుండా విజిట్ కూడా చేయొచ్చు. ఇక్కడ మీకు లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు, ఎలాంటి లాంగ్వేజ్ మీకు ఎలాంటి ఇష్యూస్ లేవు. తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి మంచి మీకు గైడ్ కూడా చేస్తారనమాట. సో తప్పకుండా విజిట్ కూడా చేయొచ్చు. అండ్ దాంతో పాటు వచ్చేసి ఇక్కడ మీకు ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ దాంట్లో మంచి ఫెసిలిటీ కూడా మీకు ఉంటుంది అనమాట.
అండ్ ఇక్కడ శారీ చూడొచ్చు. విత్ మనకి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ పీసెస్ ఇక్కడ మీకు ప్రాపర్ సెట్ వచ్చేసింది. అండ్ ఫుల్ ఆర్ మనకి ఈ విధంగా లైట్ గ్రీన్ కలర్ షేడ్ తో పాటు ఈ విధంగా శారీ కూడా ఈ విధంగా వచ్చేసింది. అండ్ దాంతో పాటు వచ్చి ఈ విధంగా శారీస్ అన్ని కూడా మీకు ఒకే ప్లేస్ లో కూడా అన్ని అవైలబుల్ లో ఉంటుంది. అండ్ దాంతో పాటు లైవ్ వచ్చి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే కస్టమర్స్ కూడా ఈ విధంగా వచ్చి విజిట్ కూడా చేస్తారు కాబట్టి మీరు కూడా వచ్చి తప్పకుండా విజిట్ కూడా చేయొచ్చు అండ్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి అజ్మీరా ఫ్యాషన్ కి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా. సో మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.